Hello guys, welcome and welcome back to our channel. If you are from Anakapalli, don't miss to comment in the comment box. So నేనైతే మా ఊరి పండగకని exhibition పెట్టారు. ఆ exhibition vlog చేశాను చిన్నది. ఈ ఇయర్ నూకాల తల్లి పండగ అయితే రాష్ట్ర పండగగా ప్రకటించారు కదా. సో ఆ సందర్భంగా మనకి exhibition అయితే పెట్టారనమాట మా ఊర్లో. సో నేనైతే పండగకి వెళ్ళలేకపోయాను, అట్లీస్ట్ exhibition కైనా వెళ్దామని చెప్పి ఇంటికి వచ్చినప్పుడు వెళ్ళాను అనమాట. If you haven't subscribed to my channel, please do subscribe and support our channel. Let's start. First exhibition అనగానే మీకేం గుర్తొస్తుందో కమెంట్ చేయండి.
Video.
ఎమ్మి, జెయింట్ వీల్ ఎక్కుతావా?
అనీనా?
అదిగో అతుకుల చక్రం రా.
నాకైతే exhibition అనగానే ఫస్ట్ జైంట్ వీలే గుర్తొస్తుంది. ఎందుకంటే ఆబ్వియస్లీ అది పెడితేనే మనకు తెలుస్తుంది అక్కడ exhibition పెట్టారని చెప్పి. ఎంత దూరం నుంచైనా మనకు తెలిసిపోతుంది కదా, ఎందుకంటే అంత పెద్దగా ఉంటుంది. చిరాగానే ఫస్ట్ మేమైతే జైంట్ వీల్ ఎక్కేసాము. Of course I had best experiences. మా ఊర్లోనే చాలాసార్లు వెళ్ళాను మా ఫ్రెండ్స్తో, చాలా బాగా అనిపించేది. యాక్చువల్లీ స్టార్టింగ్లో చాలా భయం ఉండేది, బట్ చాలాసార్లు ఎక్కేసరికి అది పోయింది. అండ్ ఆ భయం కాస్త ఇంకా ఎంజాయ్మెంట్లో అయింది. సో మనం exhibition వ్యూ మొత్తం చూడాలనుకుంటే జైంట్ వీల్ పక్కా ఎక్కాలి. సో జైంట్ వీల్ నుంచి అవుతుంది. ఆబ్వియస్లీ ఆడు పైకి వెళ్ళిన తర్వాత ఆపేస్తాడు, అప్పుడు ఇంకా థ్రిల్లింగ్గా ఉంటుంది. అండ్ మేము వెళ్ళింది ఒక week day. So week day కాబట్టి కొంచెం ఖాళీగా ఉంది. మళ్ళీ ఫెస్టివల్ అంతా అయిపోయిన తర్వాత వెళ్ళాము. సో చాలా చాలా ఖాళీగా ఉంది. అండ్ మేము ఎక్కినప్పుడు రైడ్ ఒక్కరు కూడా లేరనమాట జైంట్ వీల్లో. సో నెక్స్ట్ మేమైతే బ్రేక్ డ్యాన్స్ ఎక్కాము. ఇది కొన్ని దగ్గర 4 కప్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అయితే పిలుస్తారు. ఇది కూడా నాకు మంచి ఇష్టమైన రైడ్. మిగతావన్నీ ఇంకా చిన్నపిల్లల రైడ్స్, ఇంకా నేనేం ఎక్కలేదు, జస్ట్ బ్రేక్ డ్యాన్స్ జైంట్ వీల్తో ఆపేసా. ఇంకా మోస్ట్లీ మిగతావన్నీ చిన్నపిల్లల రైడ్సే ఉన్నాయి. అండ్ కొలంబస్ ఆబ్వియస్లీ నాకు జైంట్ వీల్ అన్నా ఆర్ exhibition అన్నా మోస్ట్లీ ఫ్రెండ్స్తో వస్తే చాలా బాగా నచ్చుతుంది. సో నేను ఫ్యామిలీతో వెళ్ళాను. సో అట్లీస్ట్ ఫ్యామిలీ members అయినా మనతో ఒక కంపెనీ ఉంటే బాగుంటుంది. అండ్ మేము వెళ్ళింది మా బుడ్డోడు కోసం అనమాట, మా అక్క వాళ్ళ బాబు కోసం. వాడు మాత్రం అసలు భయం లేకుండా ప్రతి రైడ్ ఎక్కేస్తా అన్నాడు. మేము జైంట్ వీల్ అలాంటి రైడ్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. యాక్చువల్లీ చిన్నపిల్లల రైడ్స్ కన్నా పెద్ద రైడ్సే బాగా ఎంజాయ్ చేశాడు అనమాట. ఈవెన్ నేను giant wheel and break dance కూడా వాడి కోసం ఎక్కాను, వాడి కంపెనీ కోసం. అండ్ మిగతా రైడ్స్ అన్ని వాడు ఎంజాయ్ చేశాడు. సో నేను మిగతా జస్ట్ అక్కడ పెట్టిన రైడ్స్ అన్ని క్యాప్చర్ చేశాను. అఫ్కోర్స్ మా ఊర్లో అయితే ఇయర్లీ వన్స్ అయినా exhibition ఉండేది చిన్నప్పటి నుంచి. బట్ exhibition అంటే ఇలా రైడ్స్తో పాటు ఇంకా చాలా షాపింగ్ ఇవన్నీ ఉండేవన్నమాట. మేబీ ఫెస్టివల్ అయిపోవడం వల్ల ఏంటో కానీ చాలా ఖాళీగా ఉంది గ్రౌండ్ అయితే మొత్తం. గ్రౌండ్ చాలా పెద్దది. ఎన్టీఆర్ స్టేడియం మోస్ట్లీ anakapalli తెలిసే వాళ్ళకి తెలిసే ఉంటుంది ఎన్టీఆర్ స్టేడియం. సో చాలా పెద్దది. సో చిన్నప్పటి నుంచి మాకు ఏమి పెట్టాలన్నా లైక్ ఏమైనా క్రాఫ్ట్ ఎగ్జిబిషన్స్ ఇలాంటివి ఏం పెట్టాలన్నా సరే మాకు ఎన్టీఆర్ స్టేడియంలోనే పెట్టేవారు అనమాట. సో ఈసారి నెల పండగ కాబట్టి exhibition పెట్టారు. అండ్ ఈ మంత్ ఎండ్ వరకు ఉంటుందంట. అండ్ రోజు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ అయితే అవుతున్నాయి. దీనికోసం తప్పకుండా మాట్లాడుకోవాలి మనం. ఇదే best part of the exhibition. So ఇది చూడగానే ఇది ఏమై ఉంటుందో మీరు ఏమనుకొని ఉంటారో కమెంట్ చేసి గెస్ట్ చేయండి ఫస్ట్. నాకైతే ఫస్ట్ చూడగానే అసలు అది ఏంటి, లోపల ఏం జరుగుతుంది ఏం అర్థం కాలేదు. ఈలోపు మీరైతే ఆలోచించేది ఏమై ఉంటుందో గెస్ట్ చేసి కమెంట్ చేసేయండి, దాని గురించి లాస్ట్లో మాట్లాడుకుందాం. అండ్ ఇంకా పిల్లలు అయితే క్లాసికల్ డ్యాన్స్ ఇరగదీస్తారు. యాక్చువల్లీ అటు సైడ్ వెళ్ళి చూద్దాం అనుకున్నాం, బట్ ఇంకా టైం లేదు. మేము వెళ్ళిందే చాలా లేట్గా వెళ్ళాము. సో అలా కొంచెం సేపు అక్కడ ఉండి చూసాను అనమాట. చాలా బాగుంది. ఎవరైనా క్లాసికల్ డ్యాన్స్ చేస్తే చాలా బాగా నచ్చుతుంది నాకు ఎందుకో.
వీళ్ళందరూ ఫస్ట్ సెకండ్ స్టాండర్డ్ వాళ్ళంట. ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు వెళ్తున్నారు, నెక్స్ట్ పర్ఫార్మెన్స్కి రెడీ అయిపోతున్నారు. ఈవెన్ వీక్ డే అయినా సరే డాన్స్ పర్ఫార్మెన్స్ చూడడానికి చాలామంది వచ్చారు. నాకైతే ఇంత పెద్ద గ్రౌండ్లో ఇంకా చాలా పెట్టచ్చు, చాలా ఖాళీ ఖాళీగా ఉందనిపించింది. మేబీ ఎక్కువ జనాలు లేకో లేకపోతే అక్కడ ఇంకా ఏమైనా షాప్స్ ఉంటే బాగున్నానో మరి కొంచెం ఖాళీగా ఉందనిపించింది నాకైతే. And this is one more train అనమాట exhibition లో. మా వాడు చూడలేదు అనుకుంటా, అది ఎక్కుతానని అడిగేవాడు లేకపోతే. సో ఇందాక నెక్స్ట్ పర్ఫార్మెన్స్కి రెడీ అయిన బ్యాచ్ ఇప్పుడు పర్ఫార్మెన్స్ ఇచ్చేస్తున్నారు. సో తర్వాత మాట్లాడతా అని చెప్పాను కదా, అద్భుతం గురించి ఇప్పుడైతే మాట్లాడుకుందాం. ఇక్కడ నియర్ బై ఆల్రెడీ వెళ్ళి వచ్చిన వాళ్ళని మా అక్కని అడగమని చెప్పాను అనమాట. అసలు అది ఏంటి ఏమవుతుంది అని అడిగితే వాళ్ళు వచ్చి సమ్ గాల్లో తేలుతారు, ఏదో గాల్లో తేలుతారంట అని ఏదో చెప్పారనమాట. అండ్ ఇక్కడ ఆ స్పేస్వి ఆ సెటప్ అంతా చూసి ఓకే నిజమే అలానే ఉంటుందేమో నేను కూడా అనుకున్నా. అండ్ టికెట్ ప్రైస్ వచ్చేసి 50 రూపీసే. సో దీనికేంటి ఇంత తక్కువ టికెట్ ప్రైస్ పెట్టారని చెప్పి అక్కడే కొంచెం డౌట్ వచ్చింది. ఈవెన్ వాడు వేసిన ఆ టెంట్కి కూడా మొత్తం ఎయిర్ అంతా పోయి మళ్ళీ వాడు ఎయిర్ ఫిల్ చేసుకుంటున్నాడు అనమాట లోపల. ఆల్రెడీ ఫస్ట్ ఒక బ్యాచ్ వెళ్ళి వచ్చిన తర్వాత. అండ్ ఒకేసారి బ్యాచ్ బ్యాచ్లుగా పంపించేస్తున్నారు. సో ఏంటి ఇంతమంది ఒకేసారి పంపించేస్తారు, ప్లేస్ చూస్తే చాలా చిన్నగా ఉందని కూడా అనిపించింది. సో అసలు ఏమై ఉంటుందా అని చెప్పి మొత్తానికి 50 రూపీస్ టికెట్ తీసుకొని అయితే లోపలికి వెళ్ళాము. సో ఓకే వాడు చెప్పింది ఏదో ఉంటుంది అనుకున్నా కానీ అసలు ఇదైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుందని. సో లోపలికి వెళ్ళంటే వాడేమో అందరినీ కూర్చొని కూర్చోండి అంటున్నాడు. అండ్ ఆ బ్యాక్ సైడ్ ఆ టెంట్ సైడ్ ఫేస్ పెట్టుకొని అటు సైడ్ కూర్చోండి అంటున్నాడు. ఏం అర్థం కావట్లేదు. ఒక పక్క పైనుంచి ఏవో కనిపిస్తున్నాయి, ఏంటి అసలు ఏం తేలినట్టు ఏం అనిపించట్లేదు, ఏమవుతుందా అనుకున్నా. సో తర్వాత చూస్తే వాడు సమ్ ప్రొజెక్టర్ పెట్టి లేజర్ షో వేసాడు అనమాట. అండ్ అది కూడా మనం కూర్చొని చూస్తే అంత సాటిస్ఫైయింగ్గా అనిపించదు. సో పడుకొని చూస్తే బాగా అనిపిస్తుంది. సో పిల్లలు లాంటి వాళ్ళు చక్కగా పడుకొని చూస్తారు. సో ఓన్లీ పిల్లలకి నచ్చుతుంది. సో ఇన్ కేస్ ఒకవేళ మీ exhibition కి వెళ్ళి ఉండకపోతే దీనికి మాత్రం వెళ్ళకండి, డబ్బులు వేస్ట్. అఫ్కోర్స్ లాస్ట్లో చాలామంది అదే అన్నారు.
దేన్నైనా పుట్టించే శక్తి ఇద్దరికే ఉంది సార్. ఒకటి నేలకి, రెండు వాళ్ళకి. అలాంటి వాళ్ళతో మనకు గొడవ ఏంటి సార్?
సర్లే ఇంకెలాగో 50 రూపీస్ పెట్టి టికెట్ తీసుకొని వచ్చాం కదా అని చెప్పి వాడు వేసిన లేజర్ షోని అయితే రికార్డ్ చేశాను. ఫోన్లో మాత్రం చాలా బాగా పడింది, అసలు చాలా బాగా అనిపిస్తుంది. బట్ రియల్ ఎక్స్పీరియన్స్ అయితే అస్సలు అలా లేదు. ఎందుకంటే వండర్లాలో 3Dలా laser experience, laser light show ఒకటి చూసాను అనమాట. అది 3D experience చాలా బాగుంటుంది. జస్ట్ ఇన్ exhibition లో ఆబ్వియస్లీ ఇలానే ఉంటుంది, మనం ఇక్కడ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము కూడా. But okay, ఒకవేళ మీరు exhibitionకి వెళ్ళుంటే, దీనికి వెళ్ళుంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కింద కమెంట్ చేయండి. ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు మాతో వచ్చిన వాళ్ళు కూడా వేస్ట్ ఆఫ్ మనీ ఎందుకు వచ్చామని అని అన్నారు. మేబీ వాళ్ళు కూడా మాలాగా అసలు లోపల ఏం జరుగుతుందో తెలియకుండా వచ్చేసి ఉంటారు. బట్ యా, కిడ్స్కి అయితే నచ్చుతుంది, ఎందుకంటే బొమ్మలు అవన్నీ చూసి మంచిగా ఫీల్ అవుతారు వాళ్ళు. మరి మీకు ఈ లేజర్ షో ఇవన్నీ ఇష్టమైతే లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా లాస్ట్ వరకు లేజర్ షోనే ఉంటుంది. సో మధ్యలో ఇంక ఇది ఎందుకులే అని చెప్పి లాస్ట్లో అటాచ్ చేశాను క్లిప్స్ అన్నీ. ఓకే, ఇంకేం ఉండదు కదా అని వెళ్ళిపోతారేమో. Don't forget to like this video. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe our channel. I hope you guys will enjoy this laser show. Don't forget to like this video. Please do subscribe and support.
I hope you guys enjoy the laser show. That's about the vlog. So stadium అయితే ఇంత ఖాళీగా ఉంది మొత్తం. That's it guys. ఒకవేళ మీకు ఈ వీడియో ఏమైనా నచ్చితే, if you feel informative, entertaining, so please do subscribe our channel and also please do like this video. Thank you for watching. We'll meet you in the next vlog. Bye bye guys. Take care.